హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చింత చిగురు టైం అయిపోయింది, చింతకాయల టైం వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు చింత చింతకాయలతో పప్పు చేస్తున్నాను. చూడండి, ముందైతే చింతకాయలను ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్, వేరే సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి పప్పు ఉడుకుతుందనమాట. ఉప్పు కారం పసుపు వేసాను ఫ్రెండ్స్. చింతకాయలు అయితే ఉడికిపోయినాయి. చింతకాయలు డైరెక్ట్గా వేస్తే తొక్కు తొక్కుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే ముందు సపరేట్గా వేరే చింతకాయలను ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా బాగా ఉడికినాయి. ఇప్పుడైతే ఆ వాటర్ తీసేసి మళ్ళీ మంచి వాటర్ పోసి కొంచెం చింత చింతకాయల నుంచి వచ్చే గుజ్జు అంతా పిసుక్కోవాలి ఫ్రెండ్స్. అలాగా గుజ్జు తీయాలన్నమాట చింతకాయల్లో. చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట ఈ పప్పు, పెసరపప్పు ఫ్రెండ్స్ నేను వండేది. మీరు చింతకాయ పప్పు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి చింతకాయ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా పప్పు నచ్చితే ఒక లైక్ అయితే మర్చిపోకుండా ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి రసం అయితే తీసేస్తున్నాను అనమాట. నా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. మీరు లైక్ చేయటం వల్ల ఇంకా చాలామందికి వెళ్ళిద్ది అనమాట మన వీడియో. ఇప్పుడైతే పప్పు కూడా ఉడికిపోయింది. ఈ పప్పు అయితే రుబ్బు రుబ్బుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు కూడా రుబ్బుకొని అప్పుడు చింతపండు రసం పోసుకుందాం అనమాట, చింతకాయల రసం. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే ఫుల్గా. నేనైతే పప్పు చేస్తున్నా. మీదేం కూర కూడా కామెంట్ చేయండి. ఇంకోండి పప్పు అయితే పప్పు గుత్తితో రుబ్బేసుకున్నాను అనమాట. ఇందాక మనం ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇంకో సపరేట్గా తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ గుజ్జు కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి పప్పు అంతా కలిసేలాగా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే పోపు వేసుకుందాం. పప్పు పప్పులో ఇవి తేజ మిరపకాయలు ఫ్రెండ్స్. తాలింపులకి ఎండు మిరపకాయలు తేజకాయలు అయితే బాగుంటాయి అన్నమాట. మా చేలో పండినవి తేజ మిరపకాయలు. ఎల్లిపాయ తొక్కు, గసగసాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇంకా మనం పోపుకి ఏం వేసుకుంటామో అవి మొత్తం అనమాట. కొంతమంది ఇంకా కొన్ని కొన్ని వెరైటీ వేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మేమైతే ఇంతవరకు వేసుకుంటాము. కరివేపాకు వేసి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇది బాగా వేగిన తర్వాత పప్పులో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. చింతకాయ పప్పు నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తినుంటే మీరు కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Anjali palleturu vlogs support చేయండి ఫ్రెండ్స్. అయినా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళందరికీ కూడా thank you friends. Like అయితే ఇవ్వండి నా వీడియోస్కి. ఇంకోండి పప్పు అయితే అయిపోయింది. తిరగమాత పెట్టేసుకున్నాం కదా తాలింపు. ఫైనల్గా పప్పు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. పప్పు చూస్తుంటే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా రెడీగా ఉన్నామన్నమాట, అందరం అన్నం తినాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీదేం కూర కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.